అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మేము చూస్తున్నాం కదా, ఇది ఏంటంటే డ్రోను. డ్రోన్ ద్వారా మన పంట పొలాలకి మందు చిమ్మడం అనమాట. యాక్చువల్లీ ఈ వర్కౌట్ అవ్వాలంటే మన దగ్గర అయితే అవ్వవు. అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి అండ్ కృష్ణా జిల్లాలో ఎక్కువ కమతాలు ఉంటాయి అన్నమాట. అంటే పెద్ద పెద్ద మళ్ళు ఉంటాయి. ఒక ఆరు ఎకరాల పైన, ఏడు ఎకరాల పైన, పది ఎకరాల పైన ఒకరే కౌలు తీసుకోవడం, లేదంటే ఒకరికే ఉంటుంది అనమాట. వాళ్ళ దగ్గర అయితే మాత్రం ఇవి బాగా వర్కౌట్ అవుతాయి. చూడండి, ఇప్పుడు మందు అయితే వేస్తున్నారు అందులోని. అందులో దానికి ఒక ట్యాంక్ ఉంది కిందనే. దానికైతే కింద ట్యాంక్ ఉంది. ట్యాంక్ నిండా మాత్రం ఆ మందు అయితే ఏది ఉందో అది వేస్తున్నారు. దాని ద్వారా ప్లస్ గాలి కూడా కొడుతుంది. మందుతో పాటు మనం గాలి కూడా ఈపించి ఆ మందు మందు అన్నది పిచికారీ చేస్తున్నారనమాట. చూడండి అది ఎలా ఫ్లై అవుతుందో. అంటే చాలా దూరం నుంచి దూరం నుంచి కూడా అలా మందు కొట్టుకుంటూ వస్తుందన్నమాట. మనకు కనిపిస్తుంది ఎక్కడెక్కడ మందు కొట్టారా, ఏం చేస్తున్నారు అన్నది. మళ్ళీ ఇక్కడ మ్యాప్లో కూడా మనకు చూపించడం జరుగుతుంది. ఏదైనా మిస్ అయినా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. సెల్లో చూపిస్తుంది మ్యాప్, ఎక్కడ వరకు కొట్టాడు, ఏది కొట్టాడు అనేది. అంతా బ్లూటూత్ ద్వారా ఇది జరుగుతుందన్నమాట. కొట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ మనం మందు వేసుకోవడమే.
అక్కడ దగ్గరికి అలా వెళ్తున్నారు.
కొంచెం కొబ్బరి చెట్లు అవి ఉంటే మాత్రం చూసుకొని డ్రోన్ ఆపరేట్ చేయవలసి ఉంటుంది. లేదంటే మనం మనం ఎలాగ ఆపరేట్ చేస్తే అది అలానే తిరుగుతుంది కాబట్టి ప్రాబ్లం అవడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. కొత్త వారు ఎవరన్నా చూడండి, మన సెల్ కనెక్ట్ చేస్తే చూడండి, అందులోని క్లియర్ కనిపిస్తుంది అది ఎక్కడెక్కడ కొడుతుంది అనేది. కాకపోతే దీనివల్ల ఒక నష్టం అయితే ఉంది. ఇలాగ యంత్రాల ద్వారా చేయడం వల్ల చాలామంది దీని మీద ఆధారపడి కూలి పనులకి వెళ్తుంటారు కదా, వాళ్ళందరూ ఉపాధి కోల్పోవడం జరుగుతుంది అనమాట. యంత్రం వల్ల రైతులకు మంచి జరిగినా ఈ డ్రోన్ వల్ల చాలామంది ఉపాధి కోల్పోవడం జరుగుతుంది. ప్రత్యేకంగా దీని మీద ఆధారపడ్డ వాళ్ళు ప్రత్యేకంగా వేరే పని ఎత్తుకోవాల్సి వస్తుంది. చూడండి, పురుగు ఏమైనా పట్టినా సరే గాలికి పొయ్యిలా ఉంది అది, అంత ఫాస్ట్గా కొడుతుంది అనమాట. రాను రాను ఇలాంటి యంత్రాలు చిన్న చిన్న కమతాలు కూడా వచ్చే అవకాశం ఉంది. సింపుల్గా అయిపోతుంది కదా. అందరికీ నమస్కారం అండి. Thank you very much.